ఎదలోపల ఏదో అలా నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఏంటండి ఇంత ఉదయాన్నే తయారయ్యారు అనుకుంటారా? ముందుగా అందరూ పోలిపాడ్యం ఎలా చేసుకున్నారు? అయితే మీకేం పని పాట లేదా అండి, ఈరోజు ఉదయాన్నే వచ్చారనుకోవచ్చు. నిజంగానండి మాకు పోలిపాడ్యం అది లేదు. అందరికీ నమస్కారం. ఒక మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది అనలేను, ఎందుకంటే నాకు మంచి అనిపించింది, అందరికీ నా పక్క వాళ్ళకే మంచి అనిపించకపోవచ్చు. అంటే మీరు ఎప్పుడూ అలాగే చెప్తారు కదా అని మీరు అనుకోవచ్చు. అంటే భగవంతుడి విషయాలు అవి చాలా మందికి మంచి విషయాలే అవ్వచ్చు కదా అని చెప్తూ ఉంటాను. అయితే ఈరోజు ఒక మంచి జ్ఞాపకంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ఏమిటండి ఆ మంచి జ్ఞాపకం అంటారా? ముందు పాట పాడాను చూసారా, అది నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ సినిమా వచ్చాక ఆ పాట పాడుకోని వాళ్ళంటూ ఎవరు ఉండరండి నాకు తెలిసి. ఎందుకంటే అందరికీ ఎన్ని సమస్యలున్నా ఎన్ని ఇబ్బందులున్నా ఎప్పుడో అప్పుడు ఈ పాట ఖచ్చితంగా పాడుకునే ఉంటాం. నాకు చాలా బీభత్సమైన మెమరీ అండి, ఫోటోగ్రాఫిక్ మెమరీ అంటారు కదా, ఒకసారి చూస్తే దాని దృశ్యంతో సహా నేను మర్చిపోలేను. ఆ టైంలో ఎదుటి వాళ్ళు ఏ డ్రెస్ వేసుకుని ఉన్నారో కూడా నాకు గుర్తుంటుంది మోస్ట్లీ ఎక్కువగా. అయితే ఏంటంటే మా వేప సుబ్బారావు గారు డాక్టర్ గారు చెప్పారు, ఒకసారి నేను ఆయన్ని కలిశానమాట. మా హస్బెండ్ ఎక్స్పైర్ అయిన తర్వాత డాక్టర్ గారి దగ్గరికి, హోమియోపతి డాక్టర్ గారు అనమాట, వెళ్తే ఆయన ఇలాగా మెమరీస్ చాలా బాధపడుతున్నాయండి, నేను చాలా బాధపడుతున్నానంటే మీ చేతిలోనే ఉంది చెత్తబుట్టను ఖాళీ చేయడం అన్నారు. ఏమిటి సార్ ఇలాగంటే, చెత్తబుట్టలో అడుగును వేసినవన్నీ ఉండిపోతాయి కదమ్మా, మీదన వేసినవి పైన పడిపోతూ ఉంటాయి, అందుకే మీకు పాతవన్నీ గుర్తుంటున్నాయి, కొత్త ఒక్కొక్కసారి మర్చిపోతున్నారు అన్నారు. అయితే ఏంటంటే ఈ జ్ఞాపకాలండి నిజంగా నాకు ఎక్కువ సార్లు బాధనే ఇస్తాయండి. అలాంటి జ్ఞాపకాలు అయితే నాకు ఉన్నాయి. వద్దన్నా కూడా గుర్తొస్తూ ఉంటాయి. నువ్వు వద్దనుకోవడం లేదు అంటారు పిల్లలు నేను బాధపడితే. అయితే నేను కావాలనుకునే జ్ఞాపకాలు కొన్ని ఉన్నాయి. ఏంటో తెలుసా? కాలేజ్ డేస్ అండి. కాలేజ్ డేస్లో మాత్రం ఆ మెమరీస్, ఫ్రెండ్స్తో గడిపింది, నాకున్న అప్రిసియేషన్, ఇదంతా కూడా నాకు ఒక చాలా మధురమైన జ్ఞాపకాలండి. అయితే ఈరోజు అలాంటి జ్ఞాపకం మీతో పంచుకుందాం ఇలా వచ్చాను. ఈరోజు కొదమసింహం రీ రిలీజ్ చేస్తున్నారండి. ఇప్పుడంతా రీ రిలీజ్ ట్రెండ్ కదా నడుస్తుంది, రీ రిలీజ్ చేస్తున్నారు. అయితే నాకు దీని మీద బీభత్సమైన మెమరీ, మంచి మెమరీ ఉందండి. నా ఫ్రెండ్స్ గుర్తుందో లేదో నాకు తెలియదు, నిజానికి వాళ్ళు మర్చిపోయి ఉంటారండి. నా అంత పిచ్చి ఇలాంటి జ్ఞాపకాలు గుర్తుపెట్టుకునే పిచ్చి ఎవరికీ ఉండదు. నాకేంటంటే విలువైన జ్ఞాపకాలంటే నా కాలేజ్ డేస్ అనే చెప్పుకోవాలి ఒక రకంగా. కొదమసింహం 1990లో వచ్చిందండి, 90లో వచ్చింది. అయితే ఇది అప్పట్లోనే భారీ బడ్జెట్తో తీశారనమాట. చిరంజీవి ఫస్ట్ కౌబాయ్ గెటప్ అనమాట. దాని మీద ఏంటంటే ఇలాగేంటంటే ఈ రోజుల్లాగా రిలీజ్ అవగానే టికెట్ బుక్ చేసేసుకోవడం ఇవన్నీ ఏమీ లేవు. ఏదో రంజని, బాలాజీ దూరం థియేటర్స్కి ఇచ్చేవారనమాట. కొంచెం టికెట్లు కూడా అక్కడ ఎక్కువ ఉండేవి. ఏంటంటే 15-20 రూపాయలు, అవి కూడా ఎక్కువే ఆ రోజుల్లో. అదే కాక ఏంటంటే హిట్ టాక్ లేకపోతే వారం కూడా ఉండేది కాదండి. నిజానికి ఈ సినిమా ఫ్లాపే అప్పట్లో, బాగా తీశారు కానీ పెద్ద హిట్ అయితే కాదు, కమర్షియల్ హిట్ అయితే కాదు. అయితే అది మేము చూడాలనుకునే లోపే వెళ్ళిపోయిందనమాట. ఫ్రెండ్స్తో చూడాలనుకునే లోపే అది అసలు ఏ థియేటర్లోనూ లేదు. సరే అందరం కూడా నిరాశ పడిపోయాం. ఇలా చిరంజీవి గురించి మాట్లాడుకుంటూ ఉంటే మా ఫ్రెండ్స్ అందరం, మా నాయనమ్మ విని, అమ్మ చిరంజీవి ఎవరినో నేను అడుగుతానే, మీలో ఎవరినైనా పెళ్ళాడతాడేమో అని అనేదనమాట. అంటే మేమనేవాళ్ళం, మా ఫ్రెండ్స్ కూడా మామగారు మా అన్నయ్య అండి మాకు అని, నేను కూడా అమ్మ అన్నయ్య అండి అని. నిజంగా చిరంజీవిని ఈవిడ ఒప్పించేస్తుందేమో, అయినా సరే మాకొద్దు, మాకు అన్నయ్యే అనేంత డిటర్మినేషన్ అనమాట. అయితే తర్వాత ఇంకా అలా అయిపోయింది. ఒకరోజు కాలేజ్ మాకు 11:20కి స్టార్ట్ అయ్యేదండి. అంటే బిల్డింగ్లో కొన్ని గదులు బాగోలేవని షిఫ్ట్లు పెట్టేవారనమాట. మాకు ఫస్ట్ అవర్ 11:20కి స్టార్ట్ అయ్యేది. ఒక్కొక్క పీరియడ్ 50 మినిట్స్ ఉండేదనమాట. పొద్దున్న 3, మధ్యాహ్నం 2, మధ్యలో హాఫ్ అన్ అవర్ లంచ్ hour. ఇంచుమించు అందరిళ్ళు దగ్గరే వెళ్ళి వచ్చేవాళ్ళం అలాగా. అయితే 11:20కి అంటే 11కి బయలుదేరి వాళ్ళం అనమాట ఇంట్లోంచి. బయలుదేరి ఒక్కొక్క రోజు నేను కాలేజ్ వైపు కాకుండా ఇటువైపు వెళ్ళి మా లలిత వాళ్ళ ఇంటికి వెళ్ళి అలా వాళ్ళ సందులోంచి వెళ్ళేవాళ్ళం అనమాట. ఇలాగ నేను ఎదురుగా వెళ్తున్నాను, మా మెహర్లత, రమా కళ్యాణి వాళ్ళిద్దరు మేనత్త మేనమో పిల్లలు అనమాట, కలిసే వచ్చేవారు. కనిపించింది ఆ లత వస్తూనే, హేమ రాజ్యలక్ష్మిలోకి కొదమసింహం వచ్చిందే అంది. అంటే రాజలక్ష్మి థియేటర్ అంటే అందరికీ ఒక కల్పవృక్షం లాంటిదనమాట. చాలా పెద్ద థియేటరు, రేట్లు చాలా తక్కువ ఉండేది. హైయెస్ట్ అంటే 3 రూపాయలు అనమాట. అంటే ఇంకా చూడండి ఎలాగైనా చూడాలి అంటే మళ్ళీ అందులోకి వచ్చినా ఎప్పుడు తీసేస్తారో తెలియదు. సరే వెళ్దామంటే వెళ్దాం అనుకున్నా. మా రమ రాననేసింది, నేను కాలేజ్కి వెళ్ళిపోతానంది, తను వెళ్ళిపోయింది. నిజానికి ఆ రోజు ఫస్ట్ అవర్ కూడా, ఫస్ట్ అవరో సెకండ్ అవరో మేడం ఒకరు రానని చెప్పారనమాట. నేను మర్నాడు వస్తాను, ఆ రోజు రానని. ఆ రోజు శుక్రవారం అండి, బాగా గుర్తు. నేను శుక్రవారాలు అప్పుడు ఉపవాసాలు కూడా చేసేదాన్ని. శుక్రవారం ఏం తినకుండా ఇలా థియేటర్కి వెళ్ళి పాప్కార్న్ తింటూ ఒక డోరిల్లు పావుబాజీతో ఇంటర్వెల్లు ఇలాంటివి ఏమీ లేవు. ఏం లేకపోతే థియేటర్కి వెళ్ళడం, సినిమా చూడడం, రావడం. అయితే అలా నేను మెహర్లత వెళ్తున్నాం అనమాట. వెళ్తూ ఉంటే దారిలోనే జానకి వాళ్ళ ఇల్లు. మరి తను అడిగేమో అడగలేదో నాకైతే గుర్తులేదు, కానీ లలిత వాళ్ళ ఇంటి వైపు వెళ్తున్నాం. వెళ్తుంటే లలిత అప్పుడే కాలేజీకి నడుచుకుని వస్తుంది. లలిత ఇలా ఇలాగే మేము వెళ్తున్నాం, నువ్వు వస్తావా అంటే నేను వస్తానంది. చక్కగా వెళ్ళామండి. 11:30కు ఎంతకో స్టార్ట్ అయ్యింది సినిమా. 11, 11:10, 11:15 అలా అనుకోండి, ఫస్ట్ మార్నింగ్ షో అనమాట. వెళ్ళాము ముగ్గురు, 3 మూళ్ళు 9 రూపాయలు టికెట్ కొనుక్కున్నాము. చక్కగా సినిమా చూసాము.
తర్వాత ఇంకా మధ్య లత వాళ్ళ ఇల్లు అక్కడికి దగ్గర అనమాట, ఆ రాజలక్ష్మి థియేటర్కి. ఇంక నేను కాలేజ్కి రాని ఇంటికి వెళ్ళిపోతాను. మధ్యాహ్నం కూడా శుక్రవారం ఏంటంటే కొన్ని గ్యారంటీ ఉండేవి కాదనమాట. శుక్రవారం last period games and sports ఉండేది. ఎవరికి ఇష్టమైనా వాళ్ళు ఆడుకోవచ్చు, ఫ్రీగా ఉండొచ్చు అనమాట. తర్వాత ఇంకెందుకులే లాస్ట్ ఇంకా మళ్ళీ ఇంటి కాలేజ్కి వచ్చి ఇంటికి వెళ్ళాను, నేను వెళ్ళిపోతానని తను వెళ్ళిపోయింది. కొంత దూరం వరకు నేను లలిత కలిసి వచ్చాము. లలిత వాళ్ళ సందుమలుపు తిరిగిపోయింది, నేను మా ఇంటికి వచ్చాను. శుక్రవారం ఏంటంటే మధ్యాహ్నం మరీ ఆకలి వేస్తే ఆరగింపు చేసిన పాయసం ఉండేది. మా నాయనమ్మ బాగా చేసేదండి, చక్కగా మంచి కొబ్బరికూర అది వేసి అది చేసి పెట్టింది ఆవిడ. నేను అది ప్రసాదంగా తీసుకొని కాలేజీకి మళ్ళీ వెళ్ళిపోయాను అనమాట. అయితే ట్విస్ట్ ఏంటంటే ఇలా థియేటర్కి వెళ్ళొచ్చాము, సినిమాకి వెళ్ళామని చెప్పలేదు. చక్కగా పొద్దున్న కాలేజీకి వెళ్ళినట్టే వెళ్ళడం, మధ్యాహ్నం ఇంటికి వచ్చి తినడం, వెళ్ళిపోవడం అనమాట. అయితే ఏంటంటే చిరంజీవి మీద పిచ్చి అనమాట. ప్లస్ ఏంటంటే అందరం కాలేజ్ యూనిఫామ్లో ఉన్నాం, ఎవరైనా చూస్తారేమో, బాగుండదు కదండి. అందులో మాకు మహారాజా వాళ్ళ కాలేజ్ అంటే, మహారాజా మహిళా కళాశాల అంటే గొప్ప పేరు అనమాట. ఆ కాలేజ్ పిల్లలు ఇలా యూనిఫామ్లో కనిపించారు అంటే తప్పు కదా అది. అయినా సరే అభిమానం అలాంటిదనమాట. నిజం చెప్పాలంటే మా జూనియర్స్ కూడా ఎవరో వచ్చారు. కాకపోతే నిజంగానండి ఎవరైనా మేడమ్స్ చూస్తే ఏమంటారో అన్న భయంతో ఉండేవాళ్ళని తెలుసా. మేడమ్స్ కూడా అలాగే మంచి చెడు అన్నది చెప్తూ ఉండేవారు. అలాంటప్పుడు ఆ పని మీరు చేయనే చేయకూడదు కదండి అంటారా. ఏం చేస్తామండి, వయసు అలాంటిది. అయితే అందులో పాటలు సూపర్ అండి. స్టార్ స్టార్ మెగాస్టార్, గుమ్ గుమాయించు కొంచెం, చక్కిలి గింతల రాగం, పిల్లో జాబిల్లో, ఇంకోటి ఏదో ఉందండి, అల్లాటప్ప గొంగూరమ్మ. ఇంకా రాధా చిరంజీవి స్టెప్స్ అంటే మరి చెప్పాలా, ఇంకా చెప్పలేము అసలు. గుమ్ గుమాయించు కొంచెం బాగా రీల్స్లో పాపులర్ అయింది. పిల్లో జాబిల్లో పాటు ఇంకా బాగుంటుందండి. చాలా మంచి ఎక్కువగా శ్రమతో తీశారనమాట. ఇంకా ఆ పిల్లో జాబిల్లో పాటలో స్టెప్స్ అవి ఇంకా లాస్ట్ సాంగ్ అనమాట. ఎప్పుడైనా మంచి పాటలన్నీ లాస్ట్ ఉంచుతారు కదా, అవన్నీ చూసుకొని వచ్చామండి. ఈ రోజు కొదమసింహం రీ రిలీజ్ అంటే నాకు అవన్నీ గుర్తొచ్చాయి. అయితే ఈ వీడియో చూస్తున్న వారిలో విజయనగరంతో రిలేటెడ్ ఎవరైనా సరే, రాజలక్ష్మి థియేటర్తో రిలేటెడ్ ఎవరైనా సరే తప్పకుండా కామెంట్ చేయండి. అంతేకాదు నా ఫ్రెండ్స్, నా చుట్టాలు, నా బంధువులందరికీ ఒక రిక్వెస్ట్. అంతేకాదు నాగేష్ మాస్టర్ ట్యూషన్లో చదివిన అబ్బాయిలు, అమ్మాయిలు అందరూ ఎవరు ఈ వీడియో చూస్తున్నా సరే తప్పకుండా రాజలక్ష్మి థియేటర్తో మీకున్న అనుబంధాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది నా రిక్వెస్ట్. అయితే విహార్ని ఈరోజు పొద్దున్న అడిగాను, విహారీ కొదమసింహం రీ రిలీజ్ ముంబైలో ఉందా అని. లేదమ్మా ఇక్కడ రీ రిలీజ్ లేదు అన్నాడు. అయితే ఎందుకోమండి ఖచ్చితంగా ఇవన్నీ ఈరోజు చెప్పాలనిపించిందండి. దీనివల్ల ఎవరికి ఉపయోగం అండి అంటారేమో. చెప్పాను కదండి, నా జ్ఞాపకాలు నా అభిప్రాయాలు పంచుకోవడానికే నా యూట్యూబ్ ఛానల్ అని. మరి ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నాను. ఖచ్చితంగా మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.